పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రబాబు షాక్ ట్రీట్మెంట్ స్టార్ట్. ఇప్పటికే అనంతపురం నుంచి మొదలుపెట్టిన బాబు. కొంతమంది ఎమ్మెల్యేలపై సీరియస్గా ఉన్న బాబు దగ్గుబాటితో పాటు ఎమ్మెల్యేలందరికీ చంద్రబాబు షాక్ ట్రీట్మెంట్ రెడీ. రాజకీయాల విషయం చంద్రబాబుకు ప్రత్యేకించి ఏది చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చేయాలనుకున్నా క్లియర్గా చేసుకుంటూ వెళ్తుంటారు. ముఖ్యంగా ఆయన నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలనేది బాగా తెలుసు. అందుకనే ఆయన రాజకీయవేత్త, రాజకీయంగా చాణక్యుడు అంటారు. అలాగే రాజకీయాల్లో ఎవరైతే మేతలు ఉంటారో వారందరికీ తోక జాడిస్తే ఏం చేయాలో కూడా చంద్రబాబుకు తెలిసినంతగా ఎవరికీ తెలియదేమో. ఇప్పుడు అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు నేతలు ఎవరిని ఎక్కడ ఉంచాలో రెడీ అయిపోయారట బాబు. కాకపోతే ఫస్ట్ ట్రీట్మెంట్ అనంతపురం నుంచి మొదలు పెడుతున్నారట సీఎం చంద్రబాబు. తన పార్టీలో వ్యతిరేకంగా ఉండే ఎమ్మెల్యేలందరికీ ఆ విధంగా షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారట. అనంతపురం పట్టణ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పట్టించుకోవడం లేదు. ఇటీవల అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో స్థానిక ఎమ్మెల్యే భాగస్వామ్యం ఏమాత్రం లేకపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వంటి నేతలను పక్కన పెట్టేందుకు సిద్ధమైనట్లు కనబడుతుంది. కేవలం పదిహేను నెలల్లోనే పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఏ ఎమ్మెల్యే విషయంలోనూ ఇక ఉదారంగా వ్యవహరించకూడదన్న నిర్ణయానికి చంద్రబాబు వచ్చినట్లు తెలిసింది. అందుకు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు తొలుత షాక్ ఇచ్చారని పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వివాదాన్ని కొని తెచ్చుకుంటున్న ఎమ్మెల్యేలను దూరం పెట్టడమే మంచిదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిసైడ్ అయినట్లుంది. అందుకే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు చెందిన నియోజకవర్గంలోనే మూడున్నర లక్షల మందితో భారీ బహిరంగ సభ జరిగినా అందుకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలోనూ ఆయనను దూరంగా ఉంచడంతో షాక్ ట్రీట్మెంట్కు చంద్రబాబు రెడీ అయ్యారని పార్టీలో వినికిడి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ఏర్పాట్లను అనంతపురం జిల్లాలో ఉన్న మిగిలిన ఎమ్మెల్యేలు, మంత్రులు, దేవినేని ఉమా వంటి వారికి మాత్రమే పర్యవేక్షించారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ చేయకపోవడంతో మిగిలిన ఎమ్మెల్యేలు కూడా దారిన పడతారని చంద్రబాబు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు కనబడుతుంది. దగ్గుబాటి ప్రసాద్ పార్టీ హైకమాండ్కు మరింత దగ్గరై అనంతపురం అర్బన్ నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీలో ఉన్న తన ప్రత్యర్థులకు చెక్ పెట్టాలనుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను దూషించడంతో పాటు నియోజకవర్గంలో పార్టీ నేతలను కలుపుకొని పోకపోవడం కూడా చంద్రబాబు ఆగ్రహానికి కారణమని అంటున్నారు. పిలిచి టికెట్ ఇచ్చినా తొలిసారిగా ఎమ్మెల్యేలైన తర్వాత పార్టీలో సీనియర్ నేతలను దూరంగా పెడుతుండటంతో పాటు వివాదాల్లో చిక్కుకోవడంతో దగ్గుపాటి ప్రసాద్ను అనేకసార్లు చంద్రబాబు హెచ్చరించారు. అయినా ఫలితం లేదని తెలిసిన తర్వాత మాత్రమే చంద్రబాబు దగ్గుబాటిని దూరం పెట్టారని, అనంతపురం సభలో కనీసం పలకరించకపోవడం, ఆయన పేరు ప్రస్తావించడం చేయకపోవడాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. దగ్గుబాటిని చూసైనా మిగిలిన ఎమ్మెల్యేలు కంట్రోల్లోకి వస్తారని భావిస్తున్నారు. మరి ఎమ్మెల్యేలు దారికొస్తారా లేదా అన్నది చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.